అమ్మా ఆన్ చేసినాను, ప్లాన్ ఏంటో చెప్పమ్మా.
ఏంటి అంటే వీడికి ఈ మధ్యన చాలా ఎక్స్ట్రాలు ఎక్కువైపోయినాయి. చాలా చాలా బిల్డప్ ఇచ్చేస్తున్నాడు. అయితే ఈ పిచ్చోడు ఏం చేస్తున్నాడంటే ఎప్పుడు కూడా ఆ జేబులో పెట్టుకుంటాడు ఫోను.
ఉమ్, ఉమ్,
ఆ ఇది కూడా మరి ఎందుకు పిచ్చోడు, మరి ఏ లవర్ కోసం వెళ్ళాడు ఏంటో తెలియదు. అందుకు బండి దగ్గర ఉన్నదే తాళం దా, మన బండి తాళం తీసి ఇష్యూ. ఓకే
ఓకే.
దా నువ్వు బండి తాళం తీసే. ఓకే వెళ్ళిపోదాం. చాలా తెలివిగా తీసావు కదా. తాళం చేయి మనకి వచ్చేసింది. ఓకే చూడు వస్తున్నాడు ఇప్పుడు, నెలుకుంటాడు. ఇది జాగ్రత్త. ఆ నెలుకుంటాడు, మనకేం తెలియదు. నువ్వు కూడా అలాగే చెప్పు.
ఇదేంది నాకు చెప్పకుండా ఏంది బ్రో వీడియో తీస్తున్నారు నాకు చెప్పకుండా?
నీకా? నువ్వు పెద్ద హీరో, మళ్ళీ నేనేమో వీడియోలు తీయటం అని.
ఆడ పార్క్ మూస్తుంది, పార్కులో పని జరుగుతుందంట.
ఓకే.
ఇక్కడ పార్క్ ఒకటి ఉందండి, చాలా బాగుంటది. నాకు చెప్పకుండా వీడియోలు తీసుకుంటాం చూడ, దొంగది దొంగ మొఖంది.
ఓ పర్నే దొంగ మొక్క, నువ్వెంత దొంగ మొక్క కూడా తెలుస్తూనే ఉన్నావు.
ఒక పార్క్ లో వీడియోలు చేసుకుందామని వచ్చిన తిరుపతి నుంచి మన బ్రో వచ్చిండు.
అలాగే
ఒక బ్రో, బ్రో పేరు ఏం పేరు?
సిగ్గుండాలి, సిగ్గుండాలి నీకు. ఆ బ్రో వచ్చాడని కొని తీసుకొచ్చి వాడు ఫుడ్ పెడదామని ఏమన్నా ఉన్నదా? అబ్బే ఆడో కట్టలు ఇచ్చితే దుబ్బేద్దామని చూస్తావు.
మా థమ్స్అప్ ఇప్పించిన బ్రోకి.
నువ్వా నువ్వా అవ్వా, ఎవరన్నా చూస్తే నవ్వు.
బ్రో ఇప్పిలేదా బ్రో? బ్రో నవ్వద్దు, ఇప్పించినా లేదా?
ఇప్పించాడు ఇప్పించాడు.
నువ్వు కూడా అబద్ధం ఆడకు తెలుసా. వీడు చాలా దేవంతుడు, రూపాయి తీయుడు. ఇప్పుడు నాకు మల్లెపూలు మూడు నెలలకు కొన్నాడు, మూడు వందలు ఇప్పుడు ఇవ్వలేదు. యథార్థం బాబా మీ ఒట్టిగా.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
తల్లి అనే తల్లి అనేది కొడుకు పేరు నిలబెట్టిద్ది, కానీ ఈ తల్లి ఈ కొడుకు పేరు కింద తొక్కుతుందండి.
అర్థమైందా? అబ్బబ్బబ్బబ్బ అబ్బా, అంతే అంత ఏడిపోద్దు, అంతే అంత ఏడిపోద్దు,
ఎవడికి చెప్పుకోవాలండి నాకు ఈ బాధ, ఎవడికి చెప్పుకోవాలండి నాకు ఈ బాధ.
అంత ఏడిపోద్దు బాబు. కొట్టానంటే మళ్ళీ పదహారు పళ్ళు రాలిపోతాయి. నువ్వు యాక్షన్ చేయకు, ఎంత యాక్షన్ చేసినా నేనేంటో తెలుసు.
ఆల్రెడీ ఈడ ఒకటి రాలింది.
ఇదిగో ముప్పై ఐదేళ్ళు ముడ్డు కిందకు ఉన్నాయి, నీకు పెళ్లి పెడకలేవు. అందుకే మరి తల్లిని పళ్ళు ఊడిపోయినాయి అంటావా?
నా వయసు ముప్పై ఐదేళ్ల కనకం, ఇరవై ఏళ్ళు కనకం నాకు.
అవును ముప్పై ఐదేళ్ళు.
ఇరవై చూపించనా? ఇదిగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పదేళ్లే నాకు.
ఏం చూపెడతావు? సరే చూసారా ఎంత పదే
లక్కీగా మనకి దేవుడు కళ్ళు ఇచ్చాడు. Thank you my God.
పదేళ్ళేనా?
ఇరవై అంటే నేను ఇంత పెరగాలి, ఇరవై ఏళ్ళు రావాలంటే.
సరేలే, అక్కడ కూడా ఇంకా తయారవ్వలేదు నేను మనకి.
నీకెన్నేళ్ళు చూద్దాం.
చే వద్దులే, నాకెన్నెళ్ళంటే నాకు వయసు అయిపోయింది. నాకెన్నెళ్ళంటే నా వయసు ఎనభై. లవరు లవర్ మాట.
బాగున్నారా? కొంచెం కొంచెం కొంచెంసేపు ఆగండి, కొంచెంసేపు ఆగండి, చేస్తాను. బాయ్ అండి, బాయ్.
ఆవిడెవరు? పరమేశ్వరి
మన ఫ్యాన్ కనకం, మన ఇద్దరి ఫ్యాన్,
ఫ్యాన్ అని నాకు తెలుసు. ఎవరో
మన ఇద్దరు ఫ్యాన్,
కొట్టానంటే ముందు రెండు పళ్ళే ఊడిపోతాయి, నాకు ఒక్క పన్నే ఊడింది. కానీ
తిరిగే ఫ్యాన్ కాదు కనకం, మన ఇద్దరు ఫ్యాన్. సరే కానీ ఇప్పుడు అక్కడ పార్క్ మూసేసింది, మరి అక్కడ ఒక పార్క్, అక్కడ ఒక పార్క్ ఉంది.
బండి తీ, బండి తీ, బండి తీ, వెళ్దాం. ఇంకెంతసేపు సోది చెప్తావు? బండి తీ.
నా బండి మీద ముగ్గురిని కూర్చోబెట్టుకుని పోతంటే నాకు ప్లేసే ఉండట్లేదు.
పోనీలే.
వీళ్ళిద్దరు ఇంత లావు ఉన్నారండి, వాళ్ళిద్దరు కూర్చొని నా మీద ఇలా పడితే
మేమా చూసారా ఎవరు బాడీ లా ఉన్నది చూడండి. వీడిది ఇంత ఉన్నది వెళ్ళపు, నాది ఇంత ఉన్నది వెళ్ళపు.
బ్రో, నా అసలు నేను సీట్ మీద కూర్చున్నా బ్రో, నువ్వు చెప్పు బ్రో.
చా ఇప్పుడు ఎన్నిసార్లు తిన్నావు తిండి?
చెప్పు బ్రో నువ్వు.
ఎన్నిసార్లు తిన్నావు? అమ్మి సొంత అమ్మగా దగ్గర
లేదులేండి.
నేను లావున్నాను.
తినేస్తున్నాడండి, ఎరువు అమ్మ దగ్గర తినేస్తున్నాడు, పెంపుడు అమ్మ దగ్గర తినేస్తున్నాడు. ఆడికి లోటు ఏంటి చెప్పండి?
నాకు
మాట్లాడితే బొజ్జీలు, మాట్లాడితే బొజ్జీలు, పకోడీలు. ఏ నీకు ఇచ్చారు కదా, తిరుపతమ్మ ఇచ్చారు కదా, పెద్ద తిరుపతి ఆవిడ పంపారు కదా, ఇప్పుడు కూడా పంపారు కదా నూనె.
ఏమండి, మీరందరూ మీరందరూ అన్నీ ఇచ్చినప్పుడు మరి నేను తినాలి కదండి. ఎవడు తింటాడండి? ఆవిడ ముసలావిడ ఒక్కటి తింటది.
ఏమండి వాడు
ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు?
ఏది చూసారా? తిన్నాలి కదా ఆ మాట చూసారు, పోనీ తిన్నాలి అంటే లేదండి.
ఏం మనిషి నువ్వు, ఛీ. అందం కనిపిస్తుందా?
ఇంకేమనుకోవాలి చెప్పండి?
అందం కనిపిస్తుందా? ఓ చాలా అందంగా కనిపిస్తుందిగా.
చెప్పు.
ఆడికి పోదాం ఇప్పుడు.
నువ్వు ఏడకెళ్తే ఆడకొస్తాను, నువ్వు చెప్పమ్మా. నా ఫోన్ నువ్వెందుకు తీసుకున్నా? నా ఫోన్ చూసుకుంటావా నువ్వు?
ఎందుకు అనుకో ఇంతమంది నీకు మెసేజ్లు, ఇంతమంది ఫ్యాన్స్ ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
ఏమండి మీరు చూడండి ఎంతమంది చేశారు. ఒక్కడో ఆ నల్లగా డబ్బులు ఇచ్చి కూడా చేసాడండి. ఎంత అవి అలా ఉంటాయండి. వాటి మాటలు మీరు నమ్మారా నట్టేట్లో మురిగిపోతారు.
నువ్వు యాక్షన్ చేయగానే నడు పోదాం, నడు దా.
పద నడు, తీసుకెళ్దాం పద.
Hi friends, how are you all? I came earlier.
ఇది పంపాడు నాకు. దీన్ని ఎందుకు పంపాడు
I wish you all a happy Navratri from Hyderabad.
ఎందుకు పంపించారు కానీ తాళం ఏది? ఎందుకు పంపించారు కానీ తాళం ఏది?
ఏంటి? తాళ మీద నన్ను అడుగుతున్నావేంటి?
I wish you all the same.
ఏ ఒళ్ళు ఏమైనా మొత్తెక్కిందా?
I wish you all the same. I wish you all the best.
నాకేమైనా బండి వచ్చా? తాళ మీద నన్ను అడుగుతున్నావు?
Friends, I am talking about a small topic, a small topic.
కనకం, తాళం బండికే
What is that topic?
నాకు తెలీదు నిజంగా.
పెట్టిపోయినా నేను.
ఏ దేవుడి మీద ప్రమాణం చేయమంటావు చెప్పు చేస్తాను.
There is a woman who is very strong.
ఏ దేవుడి మీద ప్రమాణం చేయమంటావు చెప్పు చేస్తాను.
There is a woman who is very strong. She will beat her
పోయిందా ఏంది తాళం కొంపదీసి?
ఏమో పిచ్చోడు నువ్వు, తిన్నగా Lover దగ్గర ఫోన్లు చేస్తా ఉంటావు కదా.
up if she sees her. She will punish me. Do you understand? She is telling the wrong thing about me. Do I have a boyfriend? I have cooked rice. I have cooked tea. I have done all the housework. I have lied to you.
తాళం జోబులోనే ఉండాలి కదా Kanakam.
I have taken money. If I ask my mother for videos, I will take money.
నన్ను ఎందుకు అడుగుతావు? నీ జేబులో ఉందో జిప్పులో ఉందో నేను చూసేనా? మాట్లాడితే నన్ను అడుగుతావు అన్నీ.
When did you give me money? Tell me. When? When did you not feed me? Yes, I did not feed you.
తాళం నేను ఎప్పుడైనా తీసినా హ్యాండిల్ లాక్ వేస్తా Kanakam.
I did not give you tea.
ఈసారి Handle lock వేయలేదంటే బండికే ఉండాలి తాళం.
I did not do anything. Those people know enough. Why are you saying wrong?
నన్ను అడక్కో.
Over action చేయొద్దు కనకం నువ్వు.
Now
నువ్వు ఓవర్ యాక్షన్,
అదేంటి నా ఫోన్ ఎందుకు? నా ఫోన్ నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నీకు.
నువ్వు ఓవర్ యాక్షన్. ముప్పై వేల ఫోను, నా బండి తాళం నువ్వే తీసుకున్నావు నా తెలిసి.
అది యాభై వేలు ఫోన్, ముప్పై వేలు ఫోన్ అంటున్నావేంటి?
మరి నేను జోబులో వేసుకుంటా, తాళం ఎటుపోయింది?
నన్ను ఎందుకు అడుగుతావు? నన్ను
మరి ఎవడికి తెలుసు? నీకు తెలియక బండి కాడ మీరిద్దరేగా ఉంది బ్రో. ఏంది బ్రో నాటకాలు ఆడుతుంటారా ఏంది మీరిద్దరు? తాళం ఏది బండిది
మాకు తెలీదు.
బ్రో?
ఏ బ్రో ఆడికేం తెలుసు? వాడు నా తమ్ముడు, ఆడికి నీకేం తెలుసు? నా బిడ్డ.
నీ కళ్ళల్లో ఏదో కనిపిస్తుంది నాకు.
ఎదవ ఎదవేషం ఏం చేయకు మరి.
నువ్వు నవ్వినావంటే ఏదో ఉంది.
నో నో, నేను ఎప్పుడు నవ్వుతానే ఉంటాను.
అయినా నీ దగ్గర ప్యాంటు కూడా లేదు ఎతుకుదామన్నా.
అవు మరి ప్యాంట్ అంటే చేపెట్టేద్దాం అనుకున్నావా జేబులోని?
మరి ఆడిపోయింది నా తాళం?
ఏమో ఏ లవర్ దగ్గరికి వెళ్ళావో చూడు, ఏ లవర్ దగ్గరికి వెళ్ళావో గుర్తు చేసుకో.
లేదు ఇప్పుడేగా పోయింది, నేను ఎటు తిరగలేదు కనుక.
ఏమో మరి అటు ఇటు వెళ్ళిపో.
ఏమంటే నేను పార్కు ఇదిగో ఇక్కడ ఉంటే పార్కు చూడడానికి పోయానండి. నాకు తెలిసి తాళం నేను జోబులోనే వేసుకుంటా ఎప్పుడు. మరి నాకు ఇక్కడ పెట్టినట్టు ఐడియా ఉంది.
ఎటు పోలా నేను అటు నుంచి అది ఆడ వీడియో చేద్దామా అని చూసిన, ఆడ చెత్త ఉంది, ఆడ చెత్త ఉందని
ఎప్పుడు లవర్ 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 ఇంటికి వెళ్ళావో గుర్తు చేసుకో.
నేను
ఏ లవర్ ఇంటికాడ కూర్చున్నావో గుర్తు చేసుకో. ఏ లవర్ ఇంటికాడ మంచం దగ్గర మీద కూర్చున్నావో చేసుకో.
ఎప్పుడు లవర్లు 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 లవర్లే అంటది. ఆడ చేద్దాం వీడియో అని అటు పోయినా
మరి వెళ్ళిపో.
ఎటు పోలా నేను.
నా తెలీదు, నా తెలీదు. పిచ్చోడండి, చాలా పిచ్చోడు. ఎంత తెలివి ఉందో అంతా పిచ్చోడు. ఇంకెందుకు బురదలోకి వెళ్తావు? సీసాలు తాగేవా రాత్రా? అయ్యి రామ, చూసారా పిచ్చోడు అన్నంత సీసాలు తెచ్చుకుంటాడమ్మో. చీ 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 చీ. ఏంటి
ఇది తీసుకొని నా తాళం నాకు, నా తాళం
నేను తీసాను అది. ఈ సీసాలు ఏం చేసుకుంటాను నేను?
అమ్ముకోరే.
సీసా పుచ్చి కొట్టానంటే ఒక్క దెబ్బకు రెండు చెక్కలు అయిపోతుంది. అమ్ముకున్నా నేను రెండు సీసాలు. నీ మాయ మండిపోను.
సరే కానీ ఇదిగో గోల చేయకు, నువ్వు తాళం
కాదు సాయితు, నాకు అలా ఫింగర్ యాక్షన్ చేయకు, ఫింగర్ యాక్షన్ చేయకు రోడ్డు మీద. నీ తాళం నేను ఎందుకు తెస్తాను?
నా తాళం పోదని నాకు తెలుసు కనకం, నాకు నువ్వే తీసినావు నాకు తెలుసు బ్రో.
అదేంటి అవ్వా చీ చీ అడుగు, అడుగు వాడిని అడుగు, తమ్ముని అడుగు.
అసలు నాకు తెలియకుండా ఎప్పుడు వీడియో పెట్టదు. ఎప్పుడైనా షాహిద్ కెమెరా పట్టుకో అని అంటది, నాకు చెప్పకుండా వీడియో పెట్టిందంటే కనకం పైన నా డౌట్. కనకం నిజం చెప్పు కనకం, ఈ అద్దాలు ఉన్నాయిగా కనకం,
నీకు నన్ను ఇక్కడి నుంచి దొబ్బేమంటావా? అద్దాల జోలికి వెళ్ళకు, సెల్లకి. ఆ సెల్ల యాభై వేలు సెల్లది.
నీకు సర్లేయాలంటే నా తాళం ఏడుందో చెప్పు బ్రో.
నీ తాళం నీ
ఇదో చూడండి బ్రో, ఇదో తాళం తీసుకుంది దొంగది బ్రో.
తాళం నీ లవర్లు ఎంతమంది లవర్ల దగ్గరికి వెళ్ళావు?
నువ్వు నువ్వు నా కోసం వచ్చినావా ఆవిడ కోసం వచ్చినావా? నిజం చెప్పు బ్రో, నువ్వు నా కోసం వచ్చినావా తిరుపతి నుంచి, ఆవిడ కోసం వచ్చినావా?
నీకోసం.
నా కోసం వచ్చినావుగా. నా కోసం వచ్చినాడు మరి నన్ను నిన్ను ఎట్లా మార్చింది ఈవిడ?
వచ్చాడు.
నువ్వు ఆవిడకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
ఆ నా బిడ్డ సన్నాసి, నా బిడ్డ వాడు నా
నిజం చెప్పు.
మా అమ్మ ఆమె.
సన్నాసి. ఆ అమ్మ, అవును
మీ అమ్మనా? నువ్వు నా కోసం వచ్చి అమ్మని నువ్వు ప్లేట్ అడ్డు పల్టా ఇస్తావా?
అవును.
తాళం ఏడుందో నువ్వేం చెప్పు. నా మీద నిజంగా నీకు అభిమానం ఉంటే తాళం ఏడుందో చెప్పు.
తాళం సంగతి నాకు తెలీదు.
తాళం చెప్తావా చెప్పవా బ్రో?
తాళం అసలు మేము చూడలేదు.
కాదు, వాడి మీద యుద్ధం చెప్తావేంటి? నా మీద యుద్ధం చెయ్యి. ఆడి మీద యుద్ధం చెప్తా. నేను ఇప్పుడు పొద్దున గంట అవుతుంది వచ్చి, వాడిని గంట అవుతుంది వచ్చి.
నువ్వు పోనీ, తాళం నీ దగ్గరే ఉంది నాకు తెలుసు.
పిచ్చోడు నా దగ్గర ఎందుకు ఉంటుంది? నువ్వు పొద్దున ఎంతమంది లవర్ దగ్గరికి వెళ్ళావో చెప్పు, నేను అప్పుడు చెబుతాను ఎక్కడ ఉందో తాళం.
నేను లవర్ల దగ్గరికి ఎందుకు వెళ్తా కనుక? నా మొహం నేను ఎట్లున్నా, నా మొహానికి ఎవరన్నా పడతారా?
అబ్బే ఏ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నేను అలాగే అనుకున్నాను, నేను అలాగే అనుకుని పొడిగ్గా పెద్ద చేసుకున్నాను.
ఇగో ఈ షర్టు, ఈ షర్టు, ఈ ప్యాంటు, ఈ వంద రూపాయల చెప్పులు.
ఇదిగోనండి పిగ్గుళ్ళు వారానికి ఒకసారి అలా మూతులు పెట్టి పెడతాను ఆంటీలు. హలో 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 హలో, చూసారా నేను అటు చూస్తున్నాను.
వాళ్ళు వాళ్ళు నిన్నే చూస్తారు, వాళ్ళు నిన్నే చూస్తారు, నిన్నే చూస్తారు అందరూ. వాళ్ళు కూడా నిన్నే చూస్తారు.
హలో నేను సాహితు, నేను బిందు, సారీ సారీ నేను కమలాని.
హలో హలో, చెప్పండి.
హలో చెప్పండి.
నేను వీడియో చేస్తున్నా, ఒక రెండు నిమిషాలు ఆగండి, ఫోన్ చేస్తా.
ఆగండి.
ఆవిడెవరు?
మనోళ్ళు అంతా మనోళ్ళు, మన కు మన కుటుంబం అంతా అక్క చెల్లెళ్ళు.
మనోళ్ళే, మన ఆంటీలే, మన ఆంటీలు అందరూ మన ఆంటీలే.
తప్పు కనకం,
ఏ ఎందుకు తప్పు? ఆంటీ ఆంటీలు అమ్మాయిలు అన్నా
నీ కాళ్ళు మొక్కుతా కనకం, అట్ట కనకం
కాదు, అమ్మాయిలు అన్నా అంతే, అమ్మాయిలు అన్నా ఆంటీలు మానేసి మన వాళ్ళు.
అనకూడదు కనకం, మనోళ్ళు కనకం వాళ్ళంతా మన మన కుటుంబం.
నే ఎందుకు అలా పెడతావు ఫేసు? మన వాళ్ళే నేను అంటున్నాను.
నిన్ను అందంగా చూపిస్తాను, పొగుడుతుండలేదు, నిన్ను పొగుడుతుండలేదు, అందంగా చూపిస్తుండే. అబ్బాయి ఎంత అందంగా కనిపిస్తున్నావు, ఏలు కనిపిస్తుంది నీది. ఆ ఏలు అడ్డు పెట్టిండు నీ ముఖానికి ఆయన, ఏలు అడ్డు పెట్టిండు నీ ముఖానికి, ఏలు అడ్డు పెట్టిండు ఆయన,
నాకు చెవులు లేదు, బాగానే వినపడుతుంది.
ఏలు అడ్డు పెట్టిండు, ఏలు అడ్డు పెట్టిండు, ఏలు అడ్డు పెట్టిండు.
ఇప్పుడు తాళం మీద పాపం నా
నాకు తాళం కావాలి ఇప్పుడు బ్రో. బ్రో అబద్ధం ఆడొద్దు బ్రో. బ్రో నువ్వు అంత దూరం.
ఇంకా ఓ వెళ్ళిపోకు, ఓ వెళ్ళిపోకు, వెళ్ళిపోకు, ఆపేయి.
ఇగో ఈ బ్రో, ఇగో ఈ బ్రోనే చేసిండు చూడండి మొత్తం. ఇగో ఈ బ్రోనే. బ్రో నిజం చూతావా అబద్ధం చూతావా? నమస్కారాలు దండాలు వద్దు, నా తాళం ఏడుంది నిజంగా తెలీదా?
నాకు తెలియదండి.
సీరియస్గా ఒట్టేయ్ బ్రో.
సీరియస్గా. ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పను నేను.
కరెక్ట్. భలే వా, సూపర్ డైలాగ్ వేసాడండి అబ్బాయి, చాలా చాలా మంచి.
వామ్మో ఈ డైలాగ్ మామూలుగా లేదుగా అసలు. మీరిద్దరు మామూలుగా ఆడుకోవట్లేదుగా నాతో.
ఓకే ఇదిగో నువ్వు నన్ను నన్ను ఇక్కడ ఇబ్బంది నలుగురిలో అలా చేసావు కాబట్టి నేను నడిసే వెళ్ళిపోతాను.
కనకం ఆడికి పోయేది, ఇదిగో బండి ఏడుంది, బండి ఎవరన్నా ఎత్తకపోతారు కనకం.
తాళం తాళమేది, తాళమేది మాట్లాడు.
తాళం కనకం, తాళం ఇదిగో నేను తాళం అసలు పోగొట్టుకునేవాడిని కాదు కనకం. ఉంటే నీ దగ్గర ఉండాలి, ఆ బ్రో దగ్గర ఉండాలి, లేకపోతే అసలు నేను బండికి పోయినట్టు నాకు గుర్తుంది. కనకం యాక్షన్లు చేయొద్దు చదువుతున్నా, ఇదిగో నా కోపం తెప్పియొద్దు.
వా చల్లటి గాలి, ఆకాశం, అబ్బా ఎంత చల్లగా ఉందో.
ఆ అబ్బాయి చూడు నిన్నే చూస్తాడు, గుర్తుపట్టినావా?
మరి నాకు నన్నే చూస్తారా?
గుర్తుపట్టలేదా? ఓకే తెలియదంట, గుర్తుపట్టలేదంట.
నువ్వు యాక్షన్ చేయకు, వర్షం వచ్చేలా ఉంది పదా.
నీకు నేను మంచి మనుషుల్ని ప నీకు మంచి మనుషులతో నీకు పరిచయం చేపిస్తా.
చీర ఇప్పింతావా? మల్లెపూలు ఇప్పింతావా?
నీకు మంచి నీకు ఆ మల్లెపూలు ఇప్పిస్తా.
మల్లెపూలు ఇప్పింతావా? నువ్వు ఎదవే, మల్లెపూలు ఇప్పింతావా?
తాళం ఇస్తావా? తాళం ఇస్తావా?
నేను అక్కడ ఎక్కడో చూశాను, నడుగు చూపించాను.
ఎక్కడ చూసినావు?
అక్కడెక్కడో చూశాను, నేను చూశాను.
అబద్ధాలు ఆడొద్దు.
నువ్వు మల్లెపూలు ఇప్పిస్తావు కదా. ఎదవాక్షన్ చేయకు, పోజులు ఏమి వద్దు. నీకు ఇష్టమైతే చేయి, లేకపోతే మానే.
ఏందండి కర్మ నాకు.
నేను చూ
ఎక్కడ చూసినావు నా తాళం? ఎక్కడ చూసినావు
నేను చూశానా తమ్ముడు చెప్పు నువ్వు.
అన్నా? నిజం చెప్పన్నా, నువ్వు యాక్షన్లు చేయొద్దన్నా.
అమ్మా చాలు, సాజిద్ నేర్పించింది చాలు, ఇచ్చేయమ్మా తాళం.
అద్దుగో నాకు తెలుసు, దొంగ దొంగ ముఖం దాని నువ్వు, నువ్వని నాకు తెలుసు,
అమ్మా
అంతా మీరు ఇద్దరు
నువ్వు దొంగవని నాకు తెలుసు.
ప్లీజ్ అమ్మా ఇచ్చేయమ్మా.
ఇప్పుడు మీరు ఇద్దరు ఒకటైపోయారు.
అమ్మా ఇచ్చేయమ్మా.
నా కోసం వచ్చిండని, నీ కోసం కాదు. Thanks bro, అసలు నువ్వు నా మనిషి అనిపించుకున్నావు, సూపర్. ఈ తాళం నువ్వు దొంగ ముఖం దానివన్నీ నువ్వు కళ్ళజోడు పెట్టుకున్నప్పుడే నాకు తెలుసు, నీ కళ్ళజోడులోనే కనిపిస్తుంది నాకు. కారు వచ్చింది, కారు వచ్చింది వెనక.
అమ్మా ఇచ్చేయమ్మా.
ఓ my God, అసలు ఈ మధ్య నువ్వు నవ్వుతున్నావుగా అందుకు. అయ్యో కనకం, చీ చీ.
ఏంటి ఇక్కడ ఉన్నది తాళం?
కనకం ఇంత
ఇదిగో అయ్యయ్యయ్యయ్యయ్య, ఇదిగో ఇదిగో
కనకం ఇంత మాయనా నువ్వు?
ఇక్కడ ఉన్న సాయితు నేను తీయలేదు.
ఇంత బా ఎంత నటిస్తున్నావు ఆర్టిస్ట్. ఏడు వందల ఇరవై నాలుగే నీ నెంబరు, నువ్వు ఆర్టిస్ట్వే.
ఏడు వందల ఇరవై నాలుగు.
అదే నేను కూడా అంటున్నా, నువ్వు ఆర్టిస్ట్వే కనకం.
ఓకే ఓకే.
బ్రో ఇట్లా చేయడం చాలా తప్పు బ్రో. నన్ను నన్ను ఏడిపించిండ్రా, ఆవిడతో చేయగలిపి నన్ను ఏడిపించినావు నువ్వు.
ఆ అబ్బాయిని ఎందుకుంటున్నావు? ఆ అబ్బాయి దగ్గర ఎందుకు మరి?